సాలిడ్ అంచనాల నడుమ ఆడియన్స్ ముందుకు వచ్చిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ hariharaveeramallu cinema recent గా రిలీజ్ అయ్యి మిక్స్డ్ రెస్పాన్స్ తో కూడా మంచి ఓపెనింగ్స్ ను అందుకున్న రెండు మూడు రోజుల్లో డ్రాప్స్ ను సొంతం చేసుకుంది. అయినా ఓవరాల్ గా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మూడు రోజులు కంప్లీట్ అయ్యే టైం కి తెలుగు రాష్ట్రాల్లో అరవై ఎనిమిది కోట్లు పైగా గ్రాస్ మార్క్ ని అందుకోగా వరల్డ్ వైడ్ గా సినిమా తొంభై రెండు కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్క్ ని సొంతం చేసుకుంది. ఇక సినిమా నాలుగో రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర అన్ని చోట్ల సండే అడ్వాంటేజ్ తో మంచి కలెక్షన్ ని సొంతం చేసుకుంది. కానీ మరి అది అంచనాలను మించిపోయే రేంజ్ లో లేదు. ఓవరాల్ గా సినిమా మూడో రోజుతో కలిపితే మంచి గ్రోత్ ని చూపించిన సినిమా నాలుగో రోజు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు పది కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్క్ ని అటు ఇటుగా అందుకునే అవకాశం ఉండగా ఫైనల్ ఆఫ్లైన్ టికెట్ సేల్స్ లెక్కలను బట్టి కలెక్షన్ పదకొండు నుంచి పదకొండు పాయింట్ ఐదు కోట్లు రేంజ్ లో ఉండే అవకాశం ఉందని చెప్పాలి. ఇక సినిమా తెలుగు రాష్ట్రాలు ఓవరాల్ గా ఇప్పుడు మరి అనుకున్న రేంజ్ లో గ్రోత్ ని చూపించలేదు. కానీ ఉన్నంతలో సినిమా మరో రెండు నుంచి రెండు పాయింట్ ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకునే అవకాశం ఉండగా వరల్డ్ వైడ్ గా సినిమా ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర పద్నాలుగు నుంచి పదిహేను కోట్ల రేంజ్ లో గ్రాస్ ను సొంతం చేసుకునే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. దాంతో సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఓవరాల్ గా నాలుగు రోజులు కంప్లీట్ అయ్యే టైంకి తెలుగు రాష్ట్రాల్లో అటు ఇటుగా ఎనభై కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకునే అవకాశం ఉండగా వరల్డ్ వైడ్ గా నూట ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్క్ ని అందుకునే అవకాశం ఉంది. చాలా డిలే అయిన ప్రాజెక్ట్ తో నెగిటివ్ టాక్ ని తెచ్చుకున్న సినిమాతో కూడా వంద కోట్ల మార్క్ ని దాటించాడు పవర్ స్టార్. కానీ సినిమా సేఫ్ అవ్వాలంటే సాలిడ్ రన్ ని కొనసాగించాలని అవసరం ఎంతైనా ఉంది. మరి చూస్తున్నానండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.